ఆదివారం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా 14వ రోజు సీనియర్ సిటిజన్స్ తో యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి మాట్లాడుతూ, వృద్ధాప్యంలో నిత్యం యోగా సాధన వలన మానసిక ఆందోళనకు, ఒత్తిడులకు గురికాకుండా మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. యోగా సాధనతో మెదడు ప్రశాంతంగా ఉండటమే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుందని, వయసు రీత్యా వచ్చే కొన్ని రుగ్మతలకు దూరంగా ఉండవచ్చని పేర్కొన్నారు. శారీరక రోగాలతో ఆసుపత్రుల చుట్టూ తిరిగే బదులుగా ఉదయాన్నే లేచి యోగా సాధన చేయటం వలన మంచి సత్ఫలితాలు వస్తాయని, మందులతో నయం కాని కొన్ని జబ్బులు యోగా సాధన కార్యక్రమం వలన శారీరక రోగాలకు పరిష్కారం లభిస్తున్నట్లు తెలియజేశారు. యోగా గురువు శివయోగా సాధనకు సంబంధించిన వివరాలు తెలియజేస్తూ శివ సాధనను తంత్రంలో అతి ముఖ్యమైనదన్నారు. అత్యంత కష్టమైన మరియు అత్యంత రహస్యమైన ఆచారాలలో ఒకటిగా పరిగణిస్తారన్నారు.
డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, లివర్ ఫంక్షన్ యాక్టివ్గా ఉంటుంది, ఇన్సులిన్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. సింపుల్ వక్రాసన్ 6 5 4 3 2 1 సింపుల్ గా చేయండి, అది హెల్త్ కి అన్నింటికి ఉపయోగపడుతుంది. అలాగే ఆ యోగాంధ్రలో భాగంగా ప్రతిరోజు ఇక్కడ యోగా జరుగుతుంది, ప్రతిరోజు ఇక్కడ అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా యాప్లో ఏదైతే యోగాంధ్రలో ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేని వాళ్ళు ఎంతమంది? యోగాంధ్రలో రిజిస్ట్రేషన్ అవ్వలేని వాళ్ళు అది ఒకసారి ఏ విధంగా చేయాలి?
ఇన్నర్ పర్సనాలిటీ, ఇన్నర్ స్ట్రెంగ్త్ ని పెంచుకోవచ్చు. సో ఇది మనకు వచ్చేటటువంటి జీవితంలో రకరకాల పరిస్థితుల్లో కూడా మనం అలజడి అవ్వకుండా కామ్ గా, స్టేబుల్ గా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఆ రేస్ ని, ఆ కిరణాల్ని మనం మనలోకి తీసుకుంటాం. ఎందుకంటే వారు నిరంతరము శాంతి, శక్తి, ప్యూరిటీ, ప్రేమ ఈ రేస్ ఇస్తూనే ఉన్నారనమాట గాడ్. సో వారి నుండి ఆ కిరణాల్ని మనం ఆంతరికంగా ఎప్పుడైతే లోపలికి వెళ్తామో అప్పుడు అనుభవం చేయగలుగుతాం. సో ఇప్పుడు ఫ్యూ మినిట్స్ ఈ అభ్యాసం చేద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. అప్పుడు ఏజ్ ఎంత పెరిగినా మనం యూత్ గానే ఎనర్జెటిక్ గానే ఉంటాము, రిటైర్ అవ్వలేదు, రిటైర్మెంట్ అనేది లేదు. మా ఆర్గనైజేషన్ లో జానకి దాదీజీ ఉండేవారు, 104 ఇయర్స్ లో కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు.